సరేనా?
ఎంటీ
ఎంటీ వార్ గరం మసాలా. చూడండి బజ్జీలు ఎట్టేస్తాను, ఎగ్గు బజ్జీ. నేను చెప్పలే పిండి మిగిలిపోయిద్దని.
చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ బజ్జీ వేస్తారా అందులో?
ఉల్లిపాయ బజ్జీ వేస్తే.
ఎదురుగా తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కలిపాను అన్నాను కదా ఇందాక. అన్ల అన్ల చూడలే ఇల్లు. ఈగమ్మ తల్లిగా నిమ్మకాయ పిండుకోండి. కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మిరియాల పొడి, ఉప్పు, నిమ్మకాయ వేసి ఇట్లా మిక్స్ చేసుకొని మంచిగా ఇదిగో ఇంకొక రెండు కట్ చేయాలి. ఇలా పెట్టుకోండి. పెట్టుకొని వేడి వేడి తినేయండి. సూపర్ అంటే సూపర్.
జస్ట్ కొంచెం కారం కూడా ఇవి బాగుంటుంది.
ఇది దీంట్లో కొద్దు పచ్చిమిరపకాయ ఉందిగా, మిరియాల పొడి ఉంది, ఇంకా కారం ఎందుకు, ఇదే అదిరిపోయిద్ది.
వద్దా?
అయితే చూడండి మా ఎగ్గు బజ్జీ ఇంతేగా.
బజ్జీ సూపర్.
ఓకేనా? సూపరా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరో వంటకంతో మీ ముందుంటా. బాయ్.